Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈరోజు అయితే ఇడ్లీ అయితే చేస్తున్నా. ఇంకో పల్లీలు అయితే వేయించి పెట్టిన, పొట్టు అయితే మొత్తం తీసిన అనమాట. ఇంకా రిచ్చమ్మ అయితే లేవలేదు. ఇక లేపంగా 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 లేస్తాను అనమాట. ఇడ్లీ అయితే వేసిన అనమాట గ్యాస్ మీద, ఇక అవుతుంది. ఇక చట్నీ ఒకటి చేస్తే అయిపోతుంది. మన సబ్స్క్రైబర్ అంటే శ్రీనివాస్ రెడ్డి గారు ఈ రోజో రేపో మ్యారేజ్ డే ఉండే. అంటే ఏ రోజు అనేది మేము మూడు రోజుల క్రితం పెట్టిరు, గుర్తులేదనమాట. ఏదో వీడియో కింద అయితే పెట్టిరు. మళ్ళీ ఒకసారి అయితే మెన్షన్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తామన్నమాట. మ్యారేజ్ డే అయితే ఉంది కానీ పేర్లు అయితే సరిగ్గా గుర్తులేదు, అందుకని అయితే మళ్ళీ ఒకసారి అడుగుతాను అనమాట. దబదబా మొఖాలు కడగాల, సరేనా? నీట్గా అయితే అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే చట్నీ చేద్దాం. మిర్చీలు కూడా వేయించి పెట్టిన ఫ్రెండ్స్, ఇక కొన్ని ఉన్నాయి, అయిపోయినాయి. కూరగాయలు కూడా అయిపోయినాయి కంప్లీట్. తెమ్మనాల మా ఆయన అయితే. రిచ్ అమ్మ చూద్దురండి ఒకసారి. లెమ్మని చెప్పిన రిచ్చు, రిచ్చు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు. నిద్ర మద్దు, మబ్బు మబ్బు అంటారు కదా, మద్దు కాదు మబ్బు. హాయ్ చెప్పమ్మా అమ్మ.
హాయ్ ఫ్రెండ్స్,
ముఖం కడగండి ఫ్రెండ్స్ మీరు ఇక, ఓకేనా?
ఇగో హాయ్ ఫ్రెండ్స్.
లేనమ్మా ముఖం కడుక్కోండి పో. ఇగో గబగబా ఇడ్లీ అయితే అవుతుంది, సరేనా? వీళ్ళైతే మిర్చి అయితే వేయించి పెట్టిన. ఇంకో వేడి వేడి ఇడ్లీలు రెడీ. ఇక వాళ్ళు ముఖం కడిగితే పెడతా అనమాట. ఇక ఈలోపు అయితే ఇక చట్నీ అయితే మిక్సీ పడతా. కడగండి, ముఖం కడగండి. పేస్ట్ ఆడబెట్టిన, బట్టలు అయితే నానబెట్టిన ఫ్రెండ్స్. ఇక ఇక తొందర అయితే పిండాలి బట్టలు. ఇక ఇక్కడైతే ఎండ వస్తుంది అనమాట. ఇగో మా కొబ్బరి చెట్టు చూడండి, నీడనిస్తుంది మంచిగా, పెద్ద పెరిగింది కొబ్బరి చెట్టు అయితే,
మమ్మీ మద్దలి చూపిస్తుందా నీకు?
మంచిగా పెద్దగా అయింది.
మద్దలి చూపిస్తుందా?
ఏం మధ్యలో?
మద్దలు మద్దలి బాగుంటుంది. వచ్చేటప్పుడు మద్దలి బాగుంటుంది కదా.
ఆహా, ఇక చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద పెరిగిందా.
రిచ్ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా ఉండే చెట్టు ఇప్పుడు పెద్దగా అవుతుంది. ఇక్కడ దానిమ్మ చెట్టు కూడా పెరుగుతుంది. దీనికి మంచిగా నీడు ఉంటుంది అనమాట ఇక్కడైతే మాకు పెద్ద పెరిగితే.
అటుంది మమ్మీ, ఇటు కనిపించదు.
ఏం కాదులే, అటు పెరుగుతూ ఉంటుంది అన్నట్టు క్రాస్ అవుతుంది కొమ్మ అనేది, అటు వంగుతుంది. డాడీని ఇటు కట్టమని చెప్పాలా.
మమ్మీ, కొబ్బరి చెట్టు అనేది ఇట్టనే ఉంటుంది. కొబ్బరి చెట్టు అనేది ఇట్టనే ఉంటుంది.
పేస్ట్ పెట్టుకోండి, పెట్టు పేస్ట్ పెట్టు.
చాలా గాలొస్తుంది.
డాబర్ రెడ్ దేవాల మళ్ళా డాడీ ఇది వద్దంటాను.
నాకు వద్దు ఇంకా డాబర్
ఎందుకో తీయగుందా? క్లోజప్ క్లోజప్ తీయగుంది కదా. పెట్టుకో పేస్ట్ పెట్టుకో.
అది కారం ఉంటుంది.
కారం ఉంటుంది అందుకనే మరి. అబ్బా ఇదైతే సగం మింగొచ్చు, సగం రుద్దుకోవచ్చు కదా.
నేనేం మింగను, రుద్దుతుంటేనే బాగున్నది.
మేడం రండి. రిచ్ పెడతావా ఇవాళ పేస్ట్?
పెట్టాను
చేయికి పెట్టుకుంటానువా? పెట్టుకో పెట్టుకో. నువ్వు కూడా జుట్టు మంచిగా అనుకో, పైకి అనుకో.
ఇప్పుడు అనుకున్నా, మళ్ళీ ఇట్లా వస్తుంది.
నూనె పెట్టినా నీ జుట్టు అంతే ఒక్క రోజుల్లో కథం చెరిగైపోతుంది. ఇంకా రుద్దండి, మీరు బ్రష్ చేయండి. చట్నీ అయితే తాలింపు పెడదాం ఇప్పుడు. రిచ్ అయితే ముఖం కడుగుతుంది. తొందరగా కడుక్కొని రావాలమ్మ రిచ్. తాలింపు గింజలు వేసేసాం. ఇందులో కొంచెం అయితే ఉప్పు పడుతుంది. ఇదైతే మిక్సీ పట్టేసి పెట్టేసిన ఫ్రెండ్స్. ఇది పల్లీలు కొద్దిగా అయితే ఉప్పు పడుతుంది, కొంచెం కారం ఉందన్నమాట. నెక్స్ట్ ఎండుమిర్చి రెండు. ఈసారి ఎండుమిర్చి అయితే మా ఆయన మంచిగా తెచ్చిండు అనమాట, బాగున్నాయి. కారం అయితే చేయాలి, కారం పొడి. జీలకర్ర ఏదమ్మా? ఓ ఇక్కడే పెట్టినా. కరివేపాకు.
మా చెట్లకు కూడా ఫుల్గా అయింది కరివేపాకు. ఊరికి పోయి వచ్చేలోపు మంచిగా పెద్దగా అయిందనమాట. ఇటువైపు రెండు చెట్లు ఉన్నాయి, అటు రెండు మూడు చెట్లు ఉన్నాయి, మంచిగా పెరిగినాయి. అంటే తెంపకుండా ఉంటే పెరుగుతున్నాయి ఫ్రెండ్స్ కరివేపాకు చెట్లు. అయిందిగా. అయిపోయిందమ్మా. రైట్, తూడ్చుకోపోయి. మగ్గ ఒకటే ఉండేసరికి ఇది తీసుకుపోయి కడిగిందా మరి ఇచ్చు. ఇప్పుడైతే ఇడ్లీలు తీద్దాం ఇక. అబ్బో కింద పెట్టుకొని తీద్దాం అమ్మ. అట్లయితేనే ఈజీగా ఉంది. హాట్ బాక్స్లో వేద్దాము. స్టెప్ బై స్టెప్ అయితే తీద్దాము.
మమ్మీ
ఇడ్లీ ఉప్మా తింటారా సాయంత్రం పూట?
నాకొద్దు, నాకొద్దు ఇడ్లీ ఉప్మా.
నువ్వు తింటావా? ఇడ్లీలు మిగిలితే చేస్తా సాయంత్రం. డాడీ కూడా తింటాడు, డాడీకి కూడా ఇష్టం.
కానీ అత్తకి ఇష్టం లేదు. మమ్మీ సేమియా ఉప్మా చేయడం వస్తుందా?
చేయాలి ఒకసారి.
ఉంది సేమియా సగం.
మీకు పెడతా తినండి, నేను ఇంకో బాగా వేసుకుంటాను మళ్ళా.
మమ్మీ నేను వేస్తా.
ఏంది వద్దులే ఆడున్నని. ఇంకా అందులో అయితే ఉంది ఫ్రెండ్స్ పిండి
అది ఫ్రెండ్స్ చూడురి.
చూడండి.
మమ్మీ
ఇప్పుడు కాదు ఆగు, నేను తర్వాత వేసుకుంటా కానీ మీకు పెడతా తిందురు. పండుగ అయితే అయింది. ఎప్పుడే టిఫిన్ చేసేది? ఇప్పుడు వేసిర్రు ఫ్రెండ్స్ ఇక, అందుకే ఇక లేట్ అయిందనమాట. నేను ఎప్పుడో వేసిన ఇడ్లీలు అయినాయి. ఇక వీళ్ళైతే లేట్గా లేసి ఇక ముఖం అయితే కడిగిర్రు. ఇక కంప్లీట్ పెడతా ప్లేట్లు అందుకో. ఇక
ఈ పైన అయ్యి
ఏ ప్లేట్లు? టిఫిన్ ప్లేట్లా?
ఇడ్లీ.
మమ్మీ నువ్వే తీసుకురా, నేను తీసుకొస్తే మొత్తం పోతుంది కింద. మమ్మీ ఇలా తొక్కుతున్నావు, ఇంకా ఉంది. ఇంకోది ఇది
మిర్చియా?
చట్నీ కూడా అయిందా మమ్మీ? కారం ఉందా?
కూర్చో.
కారం ఉందా?
ఏంటిది?
చట్నీ.
కారం లేదులే.
ఒకసారి ఒక్కసారి తిని చూడు. ఒక్కసారి తిను.
రెండు రెండు వేసిన, మళ్ళీ తర్వాత పెట్టుకోండి. సరేనా అమ్మ?
ఒక్క తిండు మమ్మీ. రెండు ట్రైల్ అవుతావా ఒకటేనా?
రెండిట్లలో వేస్తారు మరి. ఇట్లాంటి స్టీల్ అడిగినాం ఫ్రెండ్స్, అడిగితేనైతే కొద్ది రేట్లు లేదనమాట. ఇక అందుకని తీసుకోలేదు. ఇక మధ్యలో టెన్ రూపీస్ బజారు పోయిన ఊరికి పోకముందు, కానీ రేట్లు బాగా చెప్తారు స్టీల్ టిఫిన్ ప్లేట్స్, అందుకే తీసుకోలేదు.
ఈరోజు వెళ్దామా నైట్?
ఏమొద్దు కానీ తిను నువ్వు, ఎట్లుందో చెప్పు.
నువ్వు తిను.
నేనా? మంచిగా ఉంది.
తీసుకురా అటు.
కొద్ది కారం ఉందమ్మా.
ఉప్పు ఉప్పు.
ఉప్పు వేసిన చాలు ఇక.